నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ప్రజా తీర్పును అపహాస్యం చేస్తున్నాడు అనేటువంటి విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నలభై రోజులు కూడా పూర్తి కాకముందే ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా తన పోరాటం అంటూ ఢిల్లీ స్థాయిలో గళం విప్పుతాం, ఉద్యమం చేస్తాం, పోరాటం చేస్తాం అంటూ ఢిల్లీలో ధర్నాకు పిలుపునివ్వటమే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక తప్పిదం అన్నటువంటి కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తాను అంటూ ఇచ్చినట్టు చేసినటువంటి ప్రకటనని ఈ దేనికి సంకేతంగా అర్థం చేసుకోవాలి, దీని వెనకాతలు ఉన్నటువంటి రాజకీయ కుట్ర ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఢిల్లీలో ధర్నా అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన, ఆయన ఏదైతే ఇచ్చినటువంటి పిలుపు అనేటువంటిది కూడా కేవలం ఒక రాజకీయ కుట్ర అనేటువంటి విమర్శలు కూడా వస్తున్నాయి. ఏంటి దీని వెనకాతలు ఉన్నటువంటి రాజకీయ కుట్ర?
కుట్రేమి లేదు సతీష్ గారు, ఇది పిరికితనం. ఎవరైనా సరే ఒక నాయకుడు సమస్యని ఫేస్ చేసినప్పుడే రాటు తేల్తాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే సమస్యని ఫేస్ చేయాలంటే భయం. ఎందుకు భయం? ఎందుకు అంటే ఇప్పుడు వచ్చిన సమస్య కన్నా ఒక ఆయన వెనక వెనకబడి తరుముతున్న సమస్యలు చాలా ఉన్నాయి. అంటే ఉదాహరణకి చెప్పాలి అంటే కేసులు, ఆ కేసులు భయం వెంట తరుముతూ ఉన్నది. ఇంతకాలం ఏదో తను ఏదో అధికారంలో ఉండి ఏదో అన్నీ కొట్టుకొచ్చాడు మొత్తానికి, అంటే జైలుకి వెళ్లకుండా. ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు, అంటే పాత అక్రమాస్తుల కేసులు, ఈ బాబాయ్ మర్డర్ కేసులు, ఇవి కాకుండా అదనంగా ఇప్పుడు అక్రమాల కేసులు వస్తున్నాయి,
కుంభకోణాలు.
కుంభకోణాలు. మరి వీటి నుంచి ఎట్లా తప్పించుకోవాలి? అందుకని ఇతను చాలా మల్లగుల్లాలు పడుతున్నాడు. బయటికి ఏం చెప్తున్నాడంటే ప్రజా సమస్యల మీద పోరాటం. జగన్మోహన్ రెడ్డి పోరాటం చేస్తున్నది ప్రజా సమస్యల మీద కాదు, రేపొద్దున వచ్చే సమస్యల్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఎట్లా ఫేస్ సేవింగ్ చేసుకోవాలి, ఏ విధంగా మనం మనం మన మనుగడని సాగించాలి. ఇప్పుడు డబ్బులు ఉండంగానే పార్టీ నడవదు కదా సతీష్ గారు. డబ్బులు బాగా ఉన్న వాళ్ళందరూ పార్టీలు పెట్టాలంటే అసలు ఇంక ఈ పార్టీలకి ప్రజలకి సంబంధం ఏముంటుంది? డబ్బులే నడిపిస్తూ ఉంటాయి కదా అన్నీ. ఇదేదో సినిమా తీయటం కాదు కదా, రాజకీయ పార్టీ నడపటం. ఈ జగన్మోహన్ రెడ్డి అటువంటి పిరికితనంతో పారిపోతూ ఉన్నాడు. మీరు చూస్తే, మీరు నిశితంగా గమనిస్తే మొదటి రోజు నుంచి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుని మనం చూస్తే ఇప్పుడు నేను చెప్పింది క్లియర్ కట్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రమాణ స్వీకారానికి వచ్చాడు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి కదా. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటానికి వచ్చి అక్కడికి వచ్చి అక్కడ ఫస్ట్ అంటే చంద్రబాబు నాయుడిని ఆ సీట్లో చూడటం జగన్మోహన్ రెడ్డికి అలవాటే కదా. అంటే అంత ముందర చూశాడు కదా, వాళ్ళ నాన్న ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా చూశాడు. ఏదో స్కూల్కి వెళ్తున్నా కాలేజీకి వెళ్తున్నా చూసి ఉంటాడుగా. అంటే కాలేజీకి వెళ్ళాడో లేదో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే చంద్రబాబు నాయుడిని సీఎం సీట్లో చూడటం పెద్ద కొత్త విషయమేం కాదు జగన్మోహన్ రెడ్డికి. పక్కన pawan kalyan కూర్చొని ఉన్నాడు కదా, pawan kalyan ఒక్కసారి ఇటు చూడంగానే పేరు మర్చిపోయాడు. ఫస్ట్ ఏమో వైఎస్ జగన్ అని మొదలు అన్నాడు, తర్వాత వైఎస్ మర్చిపోయాడు, జగన్మోహన్ రెడ్డి అను నేను అని చెప్పాడు. ఒక్కసారి pawan kalyan అక్కడ ఆ సీట్లో చూడంగానే, బహుశా pawan kalyan పక్కన లోకేష్ కూడా ఉన్నట్టున్నాడు, వాళ్ళిద్దరిని చూడంగానే లోకేష్ని చూస్తే మరి రెడ్ బుక్ గుర్తొస్తుంటుంది కదా. pawan kalyan చూస్తేనేమో నిన్ను అధికారంలో దించటమే నా లక్ష్యం అని ఆయన అన్న స్టేట్మెంట్ గుర్తొస్తుంది. పక్కనున్న లోకేష్ని చూస్తేనేమో నీకు రెడ్ బుక్ రెడ్ బుక్ అది కళ్ళు మొన్న కూడా చాలా పలవరించాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ రెడ్ బుక్లో ఏముంది, ఆయన స్థాయిలో ఆయన రెడ్ బుక్ చూపిస్తున్నాడు, ఈయన స్థాయిలో ఈయన రెడ్ బుక్ చూపిస్తున్నాడు. ఇదే అలవాటైపోయి గ్రామ స్థాయిలో తెలుగుదేశం వాళ్ళు కూడా రెడ్ బుక్కులు చూపిస్తున్నారట. అందుకని చాలా చాలా గాబరాగా ఉన్నది ఈ జగన్మోహన్ రెడ్డికి. అట్లా మొదటి ఇది ఆ రోజు వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేశాడు. తను ప్రమాణ స్వీకారం చేశాడు తప్ప తన పది మంది మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా హౌస్లో లేడు. చూశాడు, చాలా బాధతోటి బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికీ ఏంటంటే పాపం చంద్రబాబు నాయుడు ఏంటంటే ఇట్లా కక్ష సాధించే మనిషి కాదు కాబట్టి అసలు వాస్తవంగా ఈ పులివెందుల ఎమ్మెల్యేని గేటు బయట ఆపాలి, అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. కానీ ఏంటంటే చంద్రబాబు నాయుడు పెద్ద మనిషి చేసుకొని పాపం నిన్నటిదాకా సీఎం కదయ్యా పాపం రానివ్వండి లోపలికి, కారుని రానివ్వండి అని చెప్పాడు. అప్పటికి స్పీకర్ లేడు కదా, స్పీకర్ ఉంటే సీఎం జోక్యం చేసుకోవడానికి వీలు లేదు. అప్పటికింకా స్పీకర్ కూడా లేడు కాబట్టి ఆయన ఆయన అడిగారు వాళ్ళు, పంపించండి అయ్యా అన్నాడు. ఆ లోపలికి రావటం కూడా ప్రైవేటు సెక్యూరిటీ, ప్రైవేటు సైన్యం అంతా మొత్తం ఉత్తర కొరియాలో కిమ్కి వచ్చినట్టు వచ్చారు జనం. ఆ సెక్యూరిటీ వాళ్ళందరూ ఒకే డ్రెస్ వేసుకొని ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి దిగి అట్లా అంత బిల్డప్ తోటి లోపలికి పంపిస్తే ఐదు నిమిషాలు కూడా లోపలేడు.
అయిపోయింది. ఇప్పుడు అసెంబ్లీని ఎట్లా ఎగ్గొట్టాలి ఎట్లా ఎగ్గొట్టాలి ఇది ఇది పెట్టుకున్నాడు, నేను ధర్నా చేస్తా, ఢిల్లీలో ధర్నా చేస్తా. ఇప్పుడు గవర్నర్ ప్రసంగాన్ని నేను అడ్డుకుంటానని ఎవడన్నా చెప్తాడా సతీష్ గారు? అసలు మీరు మీరు జర్నలిస్ట్గా మీకు మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా. గవర్నర్ ప్రసంగం మొదలుపెట్టిన తర్వాత అది చదివిన తర్వాత అందులో ఏమన్నా వాస్తవ విరుద్ధమైన విషయాలు ఏమన్నా ఉంటే అప్పుడు రియాక్ట్ అయ్యి గవర్నర్ ప్రసంగాన్ని వాకౌట్ చేయడమో ఇది చేయడమో ఏ చేయడమో ఏదో ఒకటి చేస్తారు. నీకు అసలు గవర్నర్ ప్రసంగం నువ్వు చదవలేదు, నేను బాయ్కాట్ చేస్తా, నేను గవర్నర్ని నిలదీస్తా, నేను డోరు ముందరగే ముందరే వెళ్ళి డోర్ దగ్గర పడుకుంటా, ఎవరన్నా చెప్తారా అట్లా? మీకు తెలిసి ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా అట్లా చెప్పాడా సతీష్ గారు?
ఇప్పటివరకు అయితే నేను చూడలేదు.
నేను ముందరే పడుకుంటా గేటు దగ్గర పడుకుంటే ఏం తొక్కుకుంటూ పోతారు. ఏం ఇప్పుడు గవర్నర్ ప్రసంగం చదివి అయ్యా ఇందులో ఇది తప్పు, ఇది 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 మీరు అన్యాయంగా చెప్తున్నారు, ఇది లేదు, ఇది వాస్తవ విరుద్ధము, ఇది సత్యదూరము అని చెప్పాలి. అంతేగాని ముందరే డిక్లేర్ చేస్తున్నాడు గవర్నమెంట్ ప్రసంగాన్ని, గవర్నర్ ప్రసంగాన్ని నేను బహిష్కరిస్తా, అడ్డుకుంటా అడ్డుకుంటా అంటున్నాడు. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకొని చూడు ఏం జరుగుతుందో. అంటే ముందు రోజు నీకు నీకు అసెంబ్లీలో సెక్యూరిటీతో సహా పర్లేలే పంపించండి అని అన్నారని ప్రతిసారి అట్లాగే అంటారా? అక్కడ అసెంబ్లీలో నీ ప్రైవేట్ సైన్యాన్ని లోపలికి రానివ్వరు. అక్కడ మార్షల్స్ అని ఉంటారు, వాళ్ళు స్పీకర్ ఆధీనంలో ఉంటారు. స్పీకర్ ఏం చెబితే అది చేస్తారు. ఈ విషయాన్ని కొంచెం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాము అంటే నువ్వు ఒక ఒక రౌడీ ఎలిమెంట్ని ఇంకొక రౌడీ ఎలిమెంటు మర్డర్ చేస్తే నువ్వు వచ్చి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటావా? ఇద్దరు నీ పార్టీ వాళ్లే కదా. వాళ్ళిద్దరికీ బాసు ఖాన్ అనేవాడు రౌడీ షీటర్ కదా, అతను నీ వెనకే నిలబడి ఉన్నాడు కదా నువ్వు ప్రస్తుతం మాట్లాడేటప్పుడు. అంటే ఈ మొత్తం ముఠ రౌడీ ఎలిమెంట్స్ని పక్కన పెట్టుకొని వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు వస్తే ఎవరైతే చనిపోయాడో ఆ Rashid అతని అన్నయ్య చెప్తున్నాడు, ఎవరితో? మీతో నాతో కాదు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డితో చెప్తున్నాడు. ఏ వాడు మన పార్టీ వాడేనండి, ఇద్దరు ఒకే వైసీపీలో కలిసి పనిచేశారు
వాళ్ళ అమ్మ కూడా చెప్పింది అన్న అన్న అని పిలిచేవాడు.
అన్న పిలిచేవాడు. ఆ ఇద్దరు వైసీపీలో ఉన్నప్పుడు భయ్యా భయ్యా అని చాలా రాసుపూసు తిరిగేవాళ్ళంది. మరి సడన్గా వాడు మర్డర్ ఎందుకు చేశాడో తెలియట్లేదు అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ విషయం తెలుసుకోవాలి కదా, అంటే ఇద్దరు మన పార్టీ వాళ్ళే అని ఇక్కడ ఈ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత వెళ్ళి జైల్లో ఉన్నాడు కదా జిలానీ, జిలానీ కుటుంబాన్ని కూడా పరామర్శించాలి. పరామర్శించి మరి వాడు మీ పార్టీనే కదా, ఈ వీళ్ళిద్దరిని పరామర్శించిన ఎవరితోటి? ఆ రౌడీ షీటర్ ఖాన్ అని ఉన్నాడు కదా, అతన్ని వెంట పెట్టుకుని వెళ్ళి పరామర్శించి రావాలి.
అంతేకాకుండా వాళ్ళ పార్టీ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి
అతను క్లియర్ కట్గా చెప్పాడు, అతను లేదని వాళ్ళిద్దరు మా వాళ్ళే అని చెప్పి అతను క్లియర్ కట్గా చెప్పాడు.
గంజాయి మత్తులో జరిగిన హత్య ఇది అని కూడా చెప్పారు.
గంజాయి మత్తులో జరిగింది అని చెప్పి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పాడు. అతను నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే. ఈ బొల్లా బ్రహ్మనాయుడు Vinukonda మాజీ ఎమ్మెల్యే ఆడ పక్కన కూర్చున్నాడు. అతను నవ్వుకుంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి మాటలు విని. ఇప్పుడు ఏదో ఒక మర్డర్ జరిగింది, ఆ మర్డర్ జరిగిన ఇంటికి వచ్చి పరామర్శించకుండా ఈయనేంది హామీల గురించి చెప్తాడని చెప్పి పక్కన బొల్ల బ్రహ్మనాయుడే నవ్వుతున్నాడు. ఈ ఇవన్నీ ఈ వేషాలు ఇవన్నీ చూసి అక్కడి నుంచి పిలుపునిస్తున్నాడు. ఏది, నేను ఢిల్లీ వెళ్ళి నేను ఇచ్చేస్తాను అది చేస్తాను అని రాష్ట్రపతి పాలన విధించాలని. అసలు రాష్ట్రపతి పాలన అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రపతి పాలన అంటే ఏంటి, నీకేమన్నా అవగాహన ఉందా? రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధిస్తారో తెలుసా? రాష్ట్రపతి పాలన విధి విధించే పరిస్థితి విధించే స్థితే ఉంటే నీ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో కనీసం లక్ష సార్లు రాష్ట్రపతి పాలన విధించాలి. ఎందుకు అంటే నువ్వు లక్షకి పైగా దారుణమైన నేరాలు చేసావు, దారుణమైన నేరాలు చేయించావు, నీ మనుషులతోటి మొత్తం అంత వ్యవస్థల్ని మొత్తం ప్రతిష్టంభన చేసావు. నువ్వు ఇప్పుడు వచ్చి ఢిల్లీలో నేను ఇది చేస్తాను. ఇవాళ ఆ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టాడు. అంత లోక్సభలో రాజ్యసభలో వై వైసీపీ ఎంపీలు ఎట్లా ప్రవర్తించాలో చెప్తారట. ఈయన ముందర అసెంబ్లీలో ఎట్లా ప్రవర్తించాలో చెబితే, వచ్చి చూపిస్తే దీన్ని ఫాలో అవుతారు. ఆ మీటింగ్కే మొత్తం పదిహేను మంది దాకా ఉంటే ఒక ఆరుగురు ఏడుగురు వచ్చారు. ఆ ఖాళీ కుర్చీలు కనపడతాయేమోనని సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఎంపీ కాదు కదా. అంటే నువ్వు నాయకుడిగా నువ్వు సమస్యల్ని ఫేస్ చేయటం నీకు రాదు. నీ సోషల్ మీడియాలో మాత్రం నువ్వు ఒక ఒక భారీ పోరాట యోధుడిలాగా, ఆ కేజీఎఫ్లో యష్ అనే హీరో పోరాటం చేసే వాళ్ళలాగా నువ్వు బిల్డప్లు ఇచ్చుకుంటావు. వాస్తవానికేమో నీకు నీ చుట్టూ ఉండే వాళ్ళందరూ లంపెన్ ఎలిమెంట్స్. నువ్వు అసెంబ్లీకి రాలేవు, అసెంబ్లీలో కూర్చోలేవు, అసెంబ్లీలో మాట్లాడలేవు, నీకు సబ్జెక్ట్ తెలీదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇన్ని శ్వేతపత్రాలు ఇచ్చింది కదా, మామూలుగా సాధారణంగా ఏం చేస్తారంటే, ఇప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా, ఈ ఎమ్మెల్యేలకి సబ్జెక్టులు డివైడ్ చేసుకుంటారు. అంటే ఒకళ్ళు లా అండ్ ఆర్డరు, ఎడ్యుకేషన్ ఒకళ్ళు, కరెంట్ ఒకళ్ళు, ఇట్లా అందరూ తీసుకొని వాళ్ళు దాని మీద స్టడీ చేసి అసెంబ్లీలో మాట్లాడతారు. అయ్యా మీరు ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అసలు అటువంటివి చెయ్యాలని తెలియదు, ఏమీ లేదు, పద్ధతి తెలియదు, ప్రజాస్వామ్యం అంటే నమ్మకం లేదు. మనం ఎంతసేపటికి ఎక్కడ దోపిడీ చేద్దాం, ఎట్లా ఏ విధంగా ఈ చట్టం నుంచి తప్పించుకొని తిరుగుదాం అన్న భావనలోనే ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని అసెంబ్లీని ఎగ్గొట్టడానికి ఈ ప్లాన్లన్నీ వేసుకుంటున్నాడు. నువ్వు అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళు చట్టబద్ధమైన పాలన చేస్తారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే రాబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలని ఎగ్గొట్టడానికే ఈ రకమైనటువంటి ఏదైతే Vinukonda అంశాలు లాంటివి ఒక సాకుగా చూపించి ధర్నాల పేరుతో జగన్మోహన్ రెడ్డి కాలయాపన చేసి ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి కుట్రలకైతే తెరదీస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ కుట్ర రాజకీయాల్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.